Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి వెల్లుల్లి పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఈ వెల్లుల్లి పచ్చడి పెట్టుకుందాం. అది మీరే పెట్టేసుకోవచ్చు, చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇది నేను ఇప్పుడు ఇక్కడ కడాయిలో త్రీ బై ఫోర్త్ కప్పు వేరుశనగ నూనె యాడ్ చేస్తున్నాను. ఈ వేరుశనగ నూనెని మనం కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూను ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చి వన్ కప్పు వెల్లుల్లిని తీసుకున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు మనకి చింతపండు గుజ్జుని మనం యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండుని యాడ్ చేసుకున్న తర్వాత దానిలో నీరు మొత్తం పోయే విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసి అది పసుపు కూడా మనకి దానికి పట్టే విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాతనే మనం ఇందులో కారం అవి యాడ్ చేసుకోవాలి. ఇది హాఫ్ కప్పు కారము, ఒక two three spoons salt, two three spoons ఆవు పిండి, one spoon or two spoons మెంతిపిండి యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఒక్కసారి వేసేయకుండా మనం కొంచెం వేసి తర్వాత మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసి దీన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నైట్ అంతా అట్లా వదిలేసాము అని అంటే మన ఆనియన్స్కి ఈ ఉప్పు కారం మొత్తము బాగా పట్టి చిక్కగా అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ మొత్తం బాగా తేలి మనకి ఉల్లిపాయ కూడా బాగా ఊరిందనమాట. ఉల్లిపాయ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులో మనకి సాల్ట్ కనుక ఎక్కువ అయింది అని అంటే మనం కొద్దిగా వాడుకునేంత వరకు కొంచెం తీసుకొని అందులో నిమ్మరసం యాడ్ చేసుకొని చేసుకున్నాము అని అంటే సాల్ట్ అయితే కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా సింపుల్గా మనం టమాటా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా పెట్టేసుకుంటామో ఈ వెల్లుల్లి కూడా ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు ఈ వెల్లుల్లి పచ్చడి అనేది చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ వెల్లుల్లి అనేది ఈ వెల్లుల్లి పచ్చడి ఎంత టేస్టీగా ఎంతో బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకున్నారు అని అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.